చండూరు మండల కేంద్రంలో టీవీ బాలరాజ్ కోడ్తో బీజేపీ ప్రధాన మురళీధర రావు మాట్లాడుతూ నరేంద్ర మోదీ నామరూపం లేకుండా చూశారు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో భారత ప్రధానిగా మూడుసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి కుర్ర నర్సేకోట్ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు దోనూరు వీరారెడ్డి పాల్గొన్నారు అవినీతి లేనటువంటి నాయకుడు మచ్చ లేనటువంటి నాయకుడు అవినీతి రోజు అందరూ కూడా భయపడతాం నాది వంతు వస్తుందా అంటే నా వంతు వస్తుందా నన్ను జైలుకు పంపుతుందా అంటే నన్ను జైలుకు పంపుతుందా అవినీతి పనులను జైలు పంపేటువంటి ప్రధానమంత్రి ఎవరైనా పిల్ల కేవలం నరేంద్ర మోదీ గారి మిత్రుల మనందరికి కూడా తెలుసు తెలంగాణలో అందరికి పీం పీం పీమ్ అంటున్నది నా వంతు వస్తుందా అంటే నా వంతు వస్తుందా వస్తుంది అందరు వస్తుంది అందరు కూడా చేరుకోవాల్సి వస్తుంది కాబట్టి నరేంద్ర మోదీ గారిని మూడోసారి గెలిపిస్తే ఖచ్చితంగా అవినీతి పరులు ఎవరైతున్నారో వాళ్ళు లోపల ఉంటారు మిత్రులారా ఉగ్రవాదం ఎట్లుండేది మన దిల్సు నగర్లా మన లుంబిని పార్కులా మన ఏదైతే ఏదైతే చిచ్చి చాటుపు ఏదైతే దుకాణాలు ఉన్నాయో అక్కడ బాంబుల మీద బాంబులు మనుషులు చచ్చిపోయిల్లు మనుషులు చచ్చిపోయి మనం టీవీలలో చూసినటువంటి పరిస్థితి పది సంవత్సరాల దేశంలో ఎక్కడ కూడా బాంబులు వెళ్ళట్లేదు ఎందుకు వెళ్ళట్లేదు అంటే పేల్చేట భయపెట్టేటువంటి ప్రధానమంత్రి ఈరోజు గద్దె మీద కూర్చున్నాడు కాబట్టి మిత్రులారా నక్సలైట్లు అరే అక్కడ ఛత్తీస్గఢ్ లా అక్కడ ఎక్కడ చూసినా దేశమంతా అంతా నక్సలైట్లు నక్సలైట్లు వాడిని చంపుతారు విని ఈ రోజు నక్సలైట్ లేదు ఉగ్రవాదం లేదు ఎక్కడ కాశ్మీర్ ఉగ్రవాదం కూడా బూటి కింద కాల్ కింద ఇష్టొక్కితే పాతాలానికి పోయింది మిత్రులారా కాబట్టి ఉగ్రవాదాన్ని రూపి మాపినటువంటి ప్రధానమంత్రి ఉగ్రవాదాన్ని అంతం చేసినటువంటి ప్రభుత్వం అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అది కమలం పార్టీ పూగు పార్టీ ప్రభుత్వం కాబట్టి ఇది ఒకటే కాదు ఈరోజు నేను నల్గొండకు రావాలన్నా ఆదిలాబాద్కు పోవాలన్నా ఖమ్మం పోవాలన్నా భద్రాచలం పోవాలన్నా ఐదు గంటలు కాదు ఎనిమిది గంటలు కాదు పది గంటలు పట్టేది నడుం పట్టేది మనకందరికి కూడా నొప్పులు వచ్చేది తెల్లారి కూడా పడుకునేది ముసలు అయితే పోయే పరిస్థితి ఉండబోయేది అటువంటిది ఈ రోజు ఎక్కడ చూసినా జాతీయ రహదారి రోడ్డు మీద నూట ఇరవై నూట ముప్పై స్పీడ్ మీద పోతాను వస్తాను ఈ దేశంలో జాతీయ రహదారుల ఓట్ల విప్లవం తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోదీ గారు మిత్రులారా మిత్రులారా చంద్ర మండలానికి పంపించిండు ఉపగ్రహాన్ని భారతదేశం ఈ రోజు అమెరికాతో పోటీ పడతాండి చైనాతోని పోటీ పడతాంది జపాన్ తో పోటీ పడుతుంది ప్రపంచంలో ఒక మహా ఆర్థిక శక్తిగా ఎకనామిక్ సూపర్ పవర్ గా ఏ దేశాన్ని తయారు చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలంటే ప్రజలందరూ కోరుకుంటా అంటే వద్దని అంటున్నదెవరంటే అన్ని కూడా కుటుంబ పార్టీలు అయ్యా ఈ బిఆర్ఎస్ ఏందంటే నాయన పార్టీ కొడుకు పార్టీ బిడ్డ పార్టీ అల్లుని పార్టీ ఇదంతా కూడా కుటుంబ పార్టీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అమ్మ నాయన బిడ్డ చెల్లె అందరు కలిసి బయలుదేరుతారు అది కూడా కుటుంబ పార్టీ పక్కన మీరు ఇక్కడికి పోతే ఆంధ్రల కుటుంబ పార్టీ తమిళనాడుల కుటుంబ పార్టీ మొత్తం కూడా కుటుంబ పార్టీలు అందరు కూడా జమాయిల్లో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావచ్చు మరి మనందరం కూడా ఈ రోజు బీద బడుగు వర్గాలు రైతాంగం యువకులు దేశభక్తులు జాతీయవాదులు అందరు కోరుకుంటున్నది ఏంటంటే నరేంద్ర మోదీ గారిని మరొకసారి ప్రధానమంత్రి చేస్తే భారతదేశం యొక్క అభివృద్ధి ఇంకా వేగంగా పోతుంది మిత్రులారా ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం వర్షాలు పడ్డ తర్వాత రైతులకు యూరియా కావాలా పొటాషియం కావాలా ఫాస్ఫైట్ కావాలా కావాలంటే ఏముండేది హైదరాబాద్ పోవాలా నల్గొండకు పోవాలా ఎరువుల దుకాణం ముందు లైన్ కట్టాలి